భారీ వర్షాలతో విజయవాడలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. ఎటు చూసినా నడుములోతు వరద నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 2 రోజులుగా ఇంత లోతు నీటిలోనే ఉండాల్సొస్తోంది. దీంతో ఆహారం కూడా లేక స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నగరమంతా ఎటు చూసినా నీళ్లే. 48 గంటలుగా నరకం. బెజవాడ వాసులు అసలు ఇలాంటి దారుణమైన పరిస్థితి ఫస్ట్ టైం చూస్తున్నారు. కరెంటు లేదు. చాలా చోట్ల తాగేందుకు మంచినీళ్లు లేవు. వాహనాలు మునిగిపోయాయి. వరద తగ్గితే తప్ప అవి స్టార్ట్ అవుతాయో లేదో కూడా చెప్పలేనంతగా అవి నీళ్లలో నానుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్లు వచ్చేయడంతో వారిని బోట్ల సాయంతో సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు. ప్రాణాలు కాపాడుకునేందుకు కొందరి ఆరాటం. 2 రోజులుగా తిండి తిప్పలు లేవని మరికొందరి ఆక్రోశం. విజయవాడలో ఎటు చూసినా ఇలాంటి దయనీయ పరిస్థితులు కనిపిస్తున్నాయి. సింగ్ నగర్లో వరద తాకిడికి మరబోట్లు కూడా వెనక్కి వెళ్తున్న పరిస్థితుల్లో బోట్ సిబ్బంది అతి కష్టం మీద బాధితులను చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ పరిస్థితుల్ని మా కరస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
విజయవాడలో హృదయ విదారక దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రజెంట్ నేను ముంపుకి గురైనటువంటి ఏరియాలో ఉన్నాను. ఇక్కడ చూస్తే కనుక బోట్లో ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చారు. బోటు పైన ఏ స్థాయిలో ప్రజలు ఎగబడుతున్నారో చూడొచ్చు. దాదాపు ఎంతో మంది పరిస్థితి ఇలాగే ఉంది. నిన్నటి నుంచి ఫుడ్ లేక అల్లాడుతున్నారు జనం. కనీసం త్రాగటానికి నీరు కూడా లేక అల్లాడుతున్నారు. ఏంటి
చిన్నపిల్లలతో చచ్చిపోతున్నాం ఇక్కడ. నీళ్లు లేవు, పాలు లేవు, ఏమి లేవు, ఏం చేయాలి?
పాల్పేట పాల్పేట
నీళ్లు లేవమ్మా, నీళ్లు లేవు, చిన్నపిల్లలతో అల్లాడిపోతున్నాం మేము.
ఏం చేయాలి? నాకు ఇచ్చానన్న, నేను ఎక్కడికి వెళ్ళాను? ఒక మాటేనండి, మేము ఎక్కడికి వెళ్ళాము మాకు ఇచ్చాను అంటున్నాడు. ఎక్కడికి వెళ్ళాం ఇప్పుడు చెప్పండి? మేము ఎక్కడ దాచుకున్నాం? ఇస్తున్నారని తెలిసాక వచ్చాం, చిన్నపిల్లలు ఉన్నారని. ఏది ఒక పాలు బయట.
చిన్నపిల్లలు అల్లాడిపోతున్నారు, ఏంటి?
అయితే మనం చూడొచ్చు, ఒక్క బోట్ లోపలికి వస్తే ఏ రకంగా కొట్టుకుంటున్నారో జనం చూడొచ్చు. దాదాపు 24 గంటలుగా అన్ని ఏరియాల్లో ఇదే పరిస్థితి ఉంది. రాక రాక వచ్చినటువంటి బోట్ల పైన భారీగా ఎగబడిపోతున్నారు. ఒకే దగ్గర అందరూ కూడా తీసేసుకుంటున్నారు. ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్ళి ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అన్ని చోట్ల ఇదే పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు మొత్తం వేల మంది జనాభా త్రాగడానికి మంచినీరు కోసం కొట్టుకుని ఎగబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. విజయవాడలో ఈ స్థాయిలో వరద చూడడం ఇదే మొదటిసారి. దాదాపు పిల్లలు, పెద్దలు, వృద్ధులు ఎవరికి కూడా సరైన వసతులు లేక పునరావాస కేంద్రాలకి తరలించక ఇక్కడ ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ భయానకమైనటువంటి దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. సీఎం రంగంలోకి దిగి ఎక్కడికక్కడ ప్రస్తుత పరిస్థితిని పర్యవేక్షిస్తూ కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ కూడా లోపల ఉన్నటువంటి ఏరియాలకి ఇప్పటికీ కొన్ని బోట్లు చేరుకోకపోవడంతో కనీసం తినడానికి లేక ఆకలితో అలమటిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చినటువంటి బోట్ల మీద పడిపోతున్నారు. ఇప్పటి వరకు ఫుడ్ రాలేదు, ఎవరు ఇవ్వలేదు, ఏంటి దారుణం అని చెప్పి కూడా వచ్చినటువంటి వాళ్ళని నిలదీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పూర్తి స్థాయిలో అందరికీ అందించాలి, హెలికాప్టర్లతో మాకు ఫుడ్ ఇవ్వాలి అని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కెమెరామెన్ సుధీర్తో క్రాంతి, TV9 Vijayawada నుంచి.